సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఎవరికివారే యమునాతీరే. కథ వినండి. రచన వనజ తాతినేని. జోరున వర్షం. హైదరాబాదీ వాసుల ఇక్కట్లు చెప్పనలవి కాదు. నడి రోడ్లపై ప్రవహించే నీటికి దిశ లేదు, పల్లం ఎరుగుదు. ఎక్కడికక్కడ ఆక్రమించేసుకుని భవన నిర్మాణాలు చేపట్టిన ఫలితం వల్ల తాగటానికి నీళ్లు లేకపోయినా వానాకాలం మాత్రం నగరం నీళ్లలో నానుతుంది. జనం విరక్తిలో నానుతారు. ఎప్పటికీ తీరని సమస్య ఇది అనుకుంటూ తిట్టుకుంటూ వానలో తడుస్తూనే ఎలాగో ఇంటికి వచ్చి పడింది శాంతి. కాస్త సేద తీరి తన కొలీగ్ ప్రియా చెప్పిన ఆమె స్వీయ కథని శాంతి వ్రాయటం మొదలెట్టింది. కథ పేరు ఎవరికివారే యమునాతీరే. ఇంటికి వెళ్లేందుకు పార్కింగ్ ప్లేస్లో నుండి బండి బయటకు తీశాడు రాజేష్. జేబులో సెల్ ఫోన్ మ్రోగింది. రింగ్ టోన్ బట్టి తల్లి ఫోన్ చేసిందని అర్థమై బండి ఆపేసి ఫోన్ తీసి, అమ్మా బాగున్నావా అని అడిగాడు. నాకేం రోగం, దుత్తలాగా బాగానే ఉన్నాను, నువ్వెక్కడున్నావు అడిగింది రాజేష్ తల్లి లలిత. అమ్మకి లలిత అని పేరు ఎవరు పెట్టారు కానీ ఏ అంబిక చండిక అనో పేరు పెడితే సరిపోయేదని మనసులో అనుకుని, నాకు ఆఫీస్ పని అయిపోయింది, ఇప్పుడే ఇంటికి బయలుదేరబోతున్నాను. అయితే ఎక్కడికి వెళ్లకుండా త్వరగా ఇంటికి వచ్చేయ్. నేను మీ నాన్నగారు మీ ఇంటికి దగ్గరలో ఉన్న మీ నాన్నగారి ఫ్రెండ్ ఇంట్లో జరిగే ఫంక్షన్కి వస్తున్నాం అని చెప్పి ఫోన్ పెట్టేసింది లలిత. రాజేష్ ఆ మాట విని కంగారు పడ్డాడు. అమ్మ ఇప్పుడే రావాలా, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ వేగంగా 10 నిమిషాలలోపే ఇంటికి చేరుకున్నాడు. రాజేష్ ఇంటికి చేరేటప్పటికీ అతని అమ్మా నాన్న పార్కింగ్ ప్లేస్లో ఎదురు చూస్తున్నారు. తలుపులు తెరిచి లోపలికి రండమ్మా అన్నాడు. లలిత లోపలికి అడుగు పెడుతూనే, ఏమిటి ఇల్లంతా ఏదో నీచు వాసన వస్తుంది అంది. రాత్రి వర్షంలో తడవటం వల్ల బట్టలు తడిచిపోయాయి, ఉదయం వాటిని ఉతకకపోవటం వల్ల కొంచెం వాసన వేస్తున్నట్టున్నాయి అంటూ కిటికీ తలుపులు తీసి, మంచినీళ్ళు కావాలా నాన్నగారు అని అడిగాడు. నేను తీసుకుని త్రాగుతానులే, అమ్మాయి వచ్చేటప్పటికి ఎంత సమయం పడుతుంది అని అడిగారు ఆయన. నిన్న వర్షం వల్ల ట్రాఫిక్ జామ్, ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి 4 గంటలు పట్టింది. ఈరోజు ఎన్ని గంటలు పడుతుందో ఏమో.
ఈ లోపులో లలిత ఇల్లంతా ఓ చూపు చూసింది. ముఖం చిట్లించి, ప్రొద్దున ఇంటి పని ఏం చేయలేదా? సింక్ నిండా అంట్ల గిన్నెలు, ఎక్కడ చూసినా బట్టలు, పక్క బట్టలు కూడా సర్దకుండా, ఇల్లంతా శుభ్రం చేసుకోకుండా ఏం ఉద్యోగాలు చేయటం? గోడలు మరీ సాగించుకుంటుంది, వాకిలి తుడిచి ముగ్గు కూడా పెట్టినట్లు లేదు. మా కాలం నాడు మేము ఎలాగే ఉద్యోగం చేసామా? ఇంటా బయట చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించుకుని అన్నీ సర్దుకుని ఉద్యోగం చేయలేదా? రాజేష్ ఏమీ మాట్లాడలేదు. మీ ఆవిడ మరీ సాగించుకుంటుంది, ఇంతకీ ఉదయం వంటైనా చేసిందా లేదా అని ఆరాగా అడిగింది. ఆ చేసిందిలేమ్మా, తనకి కొంచెం జ్వరంగా ఉండి టైంకి లేవలేకపోయింది, అందుకే అన్నీ ఎక్కడవి అక్కడ వదిలేసి పరుగులు పెట్టాల్సి వచ్చింది అని సంజాయిషి ఇచ్చుకుని ఫ్రిడ్జ్లో నుండి పాల ప్యాకెట్ తీసి కాఫీ కలపటానికి పాలు పెట్టి ఫ్రెష్ అవటానికి బాత్రూంలోకి వెళ్ళాడు. రాజేష్ బయటకు వచ్చేసరికి స్టవ్ పై ఉన్న పాలు పొంగి స్టవ్ ఆరిపోయింది. లలిత అలాగే కూర్చుని పేపర్ చూస్తుంది కానీ పాలు పొంగిన వాసన గమనించినా గమనించినట్లే ఉండిపోయింది. రాజేష్ తల్లి వైఖరి గమనించాడు. తన మీద ప్రేమ కన్నా తన భార్య ప్రియపై ఉన్న ద్వేషభావం వల్లనే తల్లి అలా మెలుగుతుందని అర్థమైనా ఏం మాట్లాడలేదు. మళ్ళీ కొన్ని పాలు పోసి స్టవ్ దగ్గరే నిలబడి ఆలోచన చేస్తున్నాడు. కోడల్ని ఉద్యోగం చేయవద్దని, గృహ నిర్వహణ చూసుకోమని లలిత గారి అభిష్టం. ఎంతో కష్టపడి చదివి మంచి ర్యాంకులు సాధించి ఉద్యోగం చేయాలన్న లక్ష్యాన్ని మరచిపోయి సాధారణ గృహిణిగా ఉండటం కుదరదని ప్రియ వాదన. పైగా అత్తగారు ఉద్యోగం చేస్తూ తనని ఇంటికే పరిమితమై ఉండాలని అనటం ప్రియకి నచ్చలేదు. ఒక్కడే కొడుకైనా ఇద్దరు ఉద్యోగాల పేరిట సొంత ఇల్లు వదులుకుని వాళ్ళు ఒక మూల వీళ్ళు ఒక మూల వేరు కాపురాలతో ఇరుకు మనసులతో ఎవరూ ఇంకొకరితో కలవలేని అహాలతో అడ్డుగోడలు కట్టుకుని బ్రతకటం మామూలు విషయం అయిపోయింది. ఓ కప్ కాఫీ ఆతిథ్యంతో ఎవరికి వారు యమునా తీరుగా ఎవరి బతుకులు వారివి. కనీసం కలిసినప్పుడైనా మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేని భేషజాలు. జీవితం అంటే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అవసరాలకు అనుగుణంగా కుదించుకుని బ్రతికేయటం అన్నమాట అనుకుంటూ కాఫీ కలిపి తల్లికి తండ్రికి ఇచ్చి తను ఓ కప్పు తెచ్చుకుని కూర్చున్నాడు. ఆప్యాయంగా మాట్లాడుకోవటానికి మాటలు లేవు. మౌనం మధ్య 10 నిమిషాలు గడిచిపోయాయి.
ఆవిడ ఎప్పుడుకు వస్తుందో, వెళదాం పదండి అంటూ లేచి నిలబడింది లలిత. అమ్మా నాన్నగారు మళ్ళీ ఇక్కడికే రండి, భోజనం చేసి వెళ్ళవచ్చు అని చెప్పాడు రాజేష్. గురువారం నేను ఉపవాసం ఉంటానుగా, మీ నాన్నగారిని మాత్రమే కోడలి చేతి వంట తిని తరించమను అంటూ నడిచింది. వాళ్ళని లిఫ్ట్ వరకు సాగనంపి తల్లి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ వాషింగ్ మెషిన్లో బట్టలు వేసి సింక్లో ఉన్న గిన్నెల్ని శుభ్రం చేశాడు. బెడ్షీట్లు మార్చి ఇల్లంతా శుభ్రం చేశాడు. డ్రయ్యర్లో ఉన్న బట్టలు తీసి తీగలపై ఆరేశాడు. ఫ్రిడ్జ్లో ఏం కూరలు ఉన్నాయో చూశాడు. ఏవో నిన్న మొన్నటి కూరలు రెండు కనిపించాయి. ఆ గిన్నెలు తీసి బయటపడేసి వెజిటబుల్ ట్రేలో ఉన్న వంకాయలు తీసి రెండు ఉల్లిపాయలు తీసి వాటిని నీట్గా కట్ చేసి వంకాయ కూర చేసి అందులో పాలు పోశాడు. పాలు పోసి చేసిన వేడివేడి కూర అంటే తండ్రికి చాలా ఇష్టం అని కూడా అనుకున్నాడు. ఇన్ని పనులు చేసినా ప్రియ ఇంటికి చేరలేదు. ప్రియ త్వరగా వస్తే బాగుండును. అమ్మా నాన్న మళ్ళీ వచ్చేసరికి కూడా రాకుంటే అమ్మ అనే మాటలు వినటం కష్టం అనుకున్నాడు. కుక్కర్లో రైస్ పెట్టి ఫ్రిడ్జ్లో నుండి తీసిన కూరలని ఆ కుక్కర్ లిడ్పై జాగ్రత్తగా పెట్టాడు. రైస్ అయ్యేటప్పటికి కూరలు వేడి పడతాయి. మూడు కూరలతో నాన్నకి భోజనం పెట్టిన ప్రియని తల్లికి పరిచయం చేయాలని రాజేష్ ఆశ. ఆ ఆశ నెరవేరదు అన్నట్టు ప్రియ కన్నా తల్లి తండ్రి ముందే వచ్చేశారు. ఇల్లంతా తిరిగి చూసి, పనమ్మాయి కూడా లేదుగా, ఇంటి పనంతా నువ్వే చేసావా అడిగింది ఆరాగా కొడుకుని లలిత. ఎంత ఉద్యోగం చేసినా నీ చేత ఓ చిన్న పని కూడా చేయించలేదు. ఇప్పుడు పెళ్ళాం కోసం అన్ని పనులు చేస్తున్నావు, నీకు సిగ్గులేదురా? అదే మన మహారాణిలా పెరుగొచ్చిందా? ఇంత వాజమ్మవి అయిపోతావని అనుకోలేదు అని రుసరుసలాడింది. లలిత, ఏమిటా మాటలు? మన ఇంట్లో ఇలాంటి పనులు నేను చేయటం లేదా? ఇప్పుడు కొత్తగా రాజేష్ చేసింది ఏముంది? భార్యాభర్తలు ఉద్యోగాలు చేస్తుంటే ఇలాంటి పనులు తప్పవు. నీకు మాత్రం సాగినన్ని రోజులు సాగలేదా? మా అమ్మ బ్రతికి ఉన్నంతకాలము నీకు ఇంటి పని చేసే పని లేకుండా తనే చేసి పెట్టేది. నాన్న మార్కెట్కి వెళ్ళి కూరలు పచారీ తేవటం వల్లనే కదా ముగ్గురు పిల్లల్ని పెంచి పెద్ద చేశాం. అది మర్చిపోతే ఎలా అన్నాడు ఆయన. ఆహా, పెద్ద చేశారులేండి. ఉద్యోగం చేసినా నేను ఇలా మీతో ఇంటి పనులు వంట పనులు చేయించానా? ఈ తరం వాళ్ళు మొగుడిని పెళ్ళైన గంటకే కొంగును ముడేసుకుని అడ్డమైన చాకరీ చేయించుకోవటం, కోరినవి సాధించుకోవటం చేస్తున్నారు. కాస్త హద్దు అదుపు అక్కర్లేదా? మగవాడి ఇంటి పని చేయటం ఎంత నామోషి! కాస్త ఇంగిత జ్ఞానం ఉండొద్దు? గోల్డ్ మెడల్స్ సాధించగానే సరే అని ఏసడించుకుంది.
అయినా మన ఇంటి పనులతో పోల్చుకుంటే ఈ పని ఒక లెక్క. ఈ పని కూడా చేయలేక ఎక్కడివి అక్కడ పడేసి వెళ్ళటం, హోటల్స్ వెంట పడటం ఈ కాలం వారికి అలవాటైపోయింది. అదేం పద్ధతులు ఏమిటో, ఏమైనా అంటే మేం సంపాదిస్తున్నాం, ఇంటా బయట చేసే ఓపిక లేదు అనటం నేర్చారు అని ఆపకుండా చదివేసింది లలిత. ఈ మాటలు వింటూనే ప్రియ లోపలికి వచ్చింది. వస్తూనే హోటల్ నుండి తెచ్చిన ప్యాకింగ్ని టేబుల్పై పెట్టి అత్తమామల్ని పలకరించి ట్రాఫిక్ జామ్ వల్ల లేట్ అయిందని చెప్పింది. నువ్వెప్పుడొస్తే ఏమిట్లేమ్మా, అరవచాకరీ చేయటానికి మా పిచ్చి సన్నాసి ఉన్నాడు కదా, అన్నీ వాడే చేసేశాడు అంది లలిత. ప్రియ మాట్లాడలేదు. జ్వరం తగ్గిందా, మధ్యాహ్నం భోజనం చేసావా అని అడిగాడు రాజేష్. తల ఊపి లోపలికి వెళ్ళింది. వెనుకనే రాజేష్ వెళ్ళాడు. అమ్మ మాటలు పట్టించుకోకు, ఫ్రెష్ అయ్యిరా, నువ్వే వచ్చి వడ్డించు, లేకపోతే అమ్మ మాటలకి అడ్డుకట్ట వేయలేం అని చెప్పి బయటకు వచ్చేశాడు. ఓ పావుగంట తర్వాత వచ్చి భోజనం చేయండి అని పిలిచింది. లలిత కూర్చున్న చోటు నుండి లేవలేదు. మీ అత్తయ్య ఈ పూట ఉపవాసం లేమ్మా అని చెప్పారు రాజేష్ తండ్రి. అయితే టిఫిన్ చేయండి అత్తయ్య అని అడిగింది. నాకేమీ సహించదు, మీరు త్వరగా కానిస్తే మా దారిని మేం వెళతాం అంది కటువుగా లలిత. ప్రియ మనసు చిన్నపోయింది. భోజనాలు వడ్డిస్తూ మామగారికి తను తీసుకువచ్చిన పరోటాలని వడ్డించింది. రోజూ ఇలా హోటల్ తిండే తింటున్నారా ఆరాగా అడిగింది లలిత. లేదత్తయ్య గారు, రాజేష్కి పరోటా ఇష్టం కదా, ఇక్కడ బస్టాప్ దగ్గర హోటల్లో ఈ ఐటెం చాలా స్పెషల్, అందుకే తెచ్చాను. ఇష్టం అని చెప్పి రోజు వంట చేయకుండా తప్పించుకుంటున్నావు అనమాట అంది లలిత మళ్ళీ. ఆ మాటకి ఒళ్ళు మండిపోయింది ప్రియకి. అత్తయ్య గారు, ఏమీ అనుకోకపోతే మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. ఈ పరోటా మీరింత బాగా చేయగలరా? నా సాఫ్ట్వేర్ ఉద్యోగం మీరు చేయగలరా? ఎవరి ప్రతిభ వారిది, ఎవరి రంగాలు వారివి. ఇంట్లో ఎవరూ సాయం చేయకుండానే మీరు మీ డ్యూటీస్ సక్రమంగా చేసేవారా? మా పెళ్ళి అయ్యి 2 ఏళ్ళు అవుతున్నా మీరు నన్నింకా పరాయిదానిగానే చూస్తారు. సూటిపోటి మాటలు అంటారు. భార్యాభర్తలు ఒకరికొకరు పనుల్లో సాయం చేసుకోవటాన్ని తప్పుగా అనుకోవటంలో మిమ్మల్ని చూస్తున్నాను. రాజేష్కి ఇంటి పనులు చేయటం కొత్తేమీ కాదు కదండి. పెళ్లి కాకముందు మా అబ్బాయి బంగారం, నాకు కష్టం ఉండకూడదని ఇంటి పనుల్లో సాయం చేస్తాడు అని మురుసుకున్న మీ అబ్బాయే ఇవాళ పెళ్ళాంకి సేవలు చేస్తే వాజమ్మ అయిపోయాడా? మీరు ఒక రిటైర్డ్ టీచర్, కుటుంబ సభ్యులందరినీ బెత్తం పట్టుకుని దండించినట్లే మాట్లాడతారు. మీరు ఇలాగే ఉంటే మన మధ్య బంధాలు కొనసాగవు కూడా అని నిర్మోహమాటంగా చెప్పేసింది ప్రియ.
ఎప్పుడూ ఎదురు మాట్లాడని కోడలు అలా మాట్లాడేసరికి లలిత దిమ్మెరపోయింది. తల్లి ఎలా రియాక్ట్ అవుతుందో అని భయపడసాగాడు రాజేష్. విచిత్రంగా లలిత వైపు నుండి సౌండ్ లేదు. వేగవంతమైన జీవన విధానంలో అన్నీ మారిపోతున్నాయి. ఇంకా మా కాలంలో లాగానే ప్రతి పని మనం అనుకున్నట్టే జరగాలని, పొద్దున్నే లేచి వాకిలి ఊడ్చి ముగ్గులు పెట్టాలని, స్నానం చేసే వంట చేయాలని, భర్త తిన్నాకే భార్య తినాలని, ఇలాంటివన్నీ కుదరదని మీకు తెలియదా? మీరు అత్తగారు అనే రోల్ నుండి బయటకొచ్చి మరో స్త్రీలాగా ఆలోచించి చూడండి అత్తయ్య. మీ అబ్బాయి వెన్నుముక లేకుండా ఇంటి పనులు చేస్తున్నాడని అనుకోవటం చాలా విచారకరం. మీ అమ్మాయిల్ని అయితే మీరు అలా అనగలరా అని అడిగేసింది ప్రియ. మగవాళ్ల పెదవులపై బిగబట్టిన నవ్వు. మీలా ప్రతి అత్త ఇలాగే అనుకుంటే ఓ 2 తరాల వెనక్కి స్త్రీల జీవితాలు వెళ్ళినట్లే. మనం చదువుకున్నది, సాధిస్తున్నది సమానత్వం కోసం మాత్రమే కాదు, కుటుంబం కోసం కూడా. మీరది అర్థం చేసుకోవాలి. లలిత మూతి తిప్పి వెళ్ళటానికన్నట్లు లేచి నిలబడింది. ప్రియ కూడా లేచి నిలబడి, సంవత్సరానికి 9 లక్షల జీతాన్ని వదులుకుంటే మీలో అత్తరికం శాంతిస్తుందా? నాకు వచ్చిన గోల్డ్ మెడల్స్ అలంకారప్రాయంగా గోడకి వేలాడుతుంటే మీ పెద్దరికం గౌరవింపబడుతుందనుకుంటున్నారా? నేను ఇంటి పనులు, వంట పనులకే పరిమితమైతే ఓ అచ్చమైన గృహిణిని అనిపించుకోవటమే అయితే నేను ఇంత చదువు చదువుకోవటం, పనిలో నైపుణ్యం పెంచుకోవటం కోసం ఇతర దేశాలు వెళ్ళటం అవసరం అంటారా? ఉద్యోగం అవసరమో కాదో ఎవరికి వారు ఆలోచించుకోవాలి. అదే ఉద్యోగం చేయటం అభిరుచి మాత్రమే అయితే కాదనటం ఎంతవరకు భావ్యమో మీరు ఆలోచించాలి అంది ప్రియ. అంతా వింటున్న రాజేష్ తండ్రి కల్పించుకుని, అమ్మాయి ప్రియ, మీ ఇద్దరు కూడా మీ ఆలోచనలు మార్చుకోవాలి. అప్పుడే మనది ఒక కుటుంబం అవుతుంది. లేకపోతే ఎవరికి వారే యమునాతీరే అని చెప్పారు. ఎవరి ఆలోచనలో వారు, ఎవరి దారిలో వారు, నేతి బీరకాయలో నెయ్యంత కుటుంబ అనుబంధాలు. ఇంతకీ అత్త కోడలు ఎవరు ఎవరిని మార్చారు? తెలిసి చెప్పలేకపోతే 1000 అక్షర తిట్లు తప్పవు అని బుర్ర హెచ్చరించింది. ఆ తిట్లుకు సిద్ధపడే ఈ కథకి ముగింపు చెప్పటం లేదు శాంతి. తేల్చి వ్రాసేయటానికి అదేమన్నా తేలికైన విషయమా ఏమిటి అనుకుంది కూడా శాంతి.
ఎవరికివారే యమునాతీరే కథ విన్నారు కదా ఫ్రెండ్స్. కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే మీ అభిప్రాయాన్ని, నచ్చకపోయినా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. చేస్తారు కదా? మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే. వనజ తాతినేని.